Friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. TET మరియు డీఎస్సీ ప్రత్యేకం తెలుగు కంటెంట్ తెలంగాణ పదజాలం. త్వరగా అనే అర్థంలో ఉపయోగించే తెలంగాణ పదమేది? ఏ వేగంగా, బి బిరానా, సి ఏది కాదు, డి తొందర. ఆన్సర్ బి బిరానా. దుప్పటి అనే అర్థం వచ్చే తెలంగాణ పదం ఏది? ఏ చెద్దరు, బి ఓమా, సి కుల్లా, డి గంజు. ఆన్సర్ ఏ చెద్దరు. ఇమానం అనే తెలంగాణ పదానికి సమానార్థమేది? ఏ ఆకాశంలో ఎగిరేది, బి జేబు, సి విమానం, డి ఒట్టు. ఆన్సర్ డి ఒట్టు. ఆగడు అంటే? ఏ తిరుగుడు, బి తక్కువగా కోరడం, సి అత్యాశ, డి ఉరుకుడు. ఆన్సర్ సి అత్యాశ. ఉద్దరలేదు గీత గీచిన మాటకు అర్థమేది? ఏ డబ్బు, బి అప్పు, డి సొమ్ము, డి ధనం. ఆన్సర్ బి అప్పు. మెడ అనే అర్థమొచ్చే తెలంగాణ పదమేది? ఏ లాడు, బి నాచు, సి బుగులు, డి మిర్సులు. ఆన్సర్ డి మిర్సులు. ఆడ అనే పదానికి నానార్థం? ఏ ఆటలో పాల్గొనను, బి స్త్రీలింగం, సి అక్కడ, డి పైవన్ని. ఆన్సర్ డి పైవన్ని. పేపర్ అనే అర్థమొచ్చే తెలంగాణ పదమేది? ఏ బెత్తం, బి ఛత్రం, సి పత్రం, డి పొత్రం. ఆన్సర్ సి పత్రం. తూనీగను తెలంగాణలో ఏ పేరుతో పిలుస్తారు? ఏ బూగా, బి ఈగ, సి చెక్కి, డి కుల్లా. ఆన్సర్ ఏ బూగా. వడ్లు పోసే గాదెను తెలంగాణలో ఏ పేరుతో పిలుస్తారు? ఏ గుమ్మ, బి గీర, సి గుమ్మి, డి కమ్మి. ఆన్సర్ సి గుమ్మి. తిప్పలు పదానికి అర్థం? ఏ సంతోషం, బి కష్టాలు, సి తిండి, డి పైవన్ని. ఆన్సర్ బి కష్టాలు.
ఆంధ్రప్రదేశంలో కొండరాయి ఆంధ్రదేశంలో కొండరాయి ముక్కలను గుల్లా అంటారు. తెలంగాణలో గుల్లా అంటే? ఏ కంప, బి చక్రం, సి మురుకులు, డి గంప. ఆన్సర్ డి గంప. భయం అనే పదానికి అర్థం వెతకండి. ఏ మొగులు, బి దిగులు, సి బుగులు, డి వగలు. ఆన్సర్ బి సి బుగులు. పిండి రుబ్బే రాయిని ఆంధ్ర తెలంగాణలలో ఏ పేరుతో పిలుస్తారు? ఏ పొత్రం, బి ఛత్రం, సి పాద, డి పత్రం. ఆన్సర్ ఏ పొత్రం. గది అనే అర్థమొచ్చే తెలంగాణ పదం? ఏ గంజు, బి చెక్కి, సి కుల్ల, డి అర్ర. ఆన్సర్ డి అర్ర. Thank you friends.